టైప్ ఎలా కాదు, టైప్ ఎప్పుడు వచ్చేసారు?
అయ్యి బాబోయ్ సార్, చెప్పేది సార్, అప్పుడు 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 కప్పుడే సార్ అది.
టైప్ అప్పుడు కూడా అప్పుడు కూడా టైప్ చేశారు దాన్ని ఎక్కడికక్కడ.
అయ్యో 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 సార్ సార్ మీరు ఎంపీ గారిని అడగండి. ఎంపీ గారు మాడిఫై చేయమన్నారు.
విష్ణు విష్ణు అది wrong. First of all ఆ attitude is wrong అంతే.
MP ఎంపీ గారు మాడి మాడిఫై చేయమని అప్పటికప్పుడు చేసిందే సార్ అది.
ఎంపీ కాదు కాదు ఎమ్మెల్యే కాదు, ఎవరైనా తప్పది ఫస్ట్ అది. అలా అలా అనుకోవటం హండ్రెడ్ పర్సెంట్
అయ్యయ్యో, అది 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 కాదు సార్, అది అది కాదు. అది పోన్లేండి సార్, ఏం కాదు కానీ అప్పటికప్పుడు ఏం కాదండి బాబు, అప్పటికప్పుడు చేసింది అది.
సరేలే, ఎంత ఎంత
అందుకని ముందు ముందు చేసింది కాదు అది.
ఏ నాకు పెట్టిన సంతకం పెట్ట ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడటమే.
రైట్, చూస్తున్నాం గంటా శ్రీనివాసరావు, విష్ణు కుమార్ రాజు ఇద్దరి మధ్య ఒక వాగ్వాదం లాంటి పరిస్థితి కనబడుతోంది. ఈ విజువల్ ని కూడా ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. విష్ణు కుమార్ రాజు నిలుచుని గంటా శ్రీనివాసరావుకి ఒక ఎక్స్ప్లెనేషన్ లాంటిది ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గంటా శ్రీనివాసరావు లిటరల్లీ విష్ణు కుమార్ రాజు పైన కేకలేస్తున్న పరిస్థితి. ఇది విభేదం కాదా, వీళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు లేవా అనేది ఇక్కడ ప్రశ్నగా కనిపిస్తోంది. గంటా శ్రీనివాసరావు విష్ణు కుమార్ రాజు పైన ఫైర్ అవ్వడం ఈ విజువల్లో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. తన నియోజకవర్గంలో జోక్యం చేసుకోవడం సరికాదు అంటూ మండిపడుతున్నారు గంటా శ్రీనివాసరావు. తనకు తెలియకుండా తన నియోజకవర్గంలో వేలు పెడుతున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇష్టానుసారం వ్యవహరిస్తే సహించేది లేదంటూ గంటా ఒకవైపు వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. విష్ణుకుమార్ రాజు దానికి కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కావాలంటే మీరు ఎంపీ గారిని అడగండి, ఆయన నాలెడ్జ్ లోనే ఇదంతా జరిగింది అంటూ కూడా విష్ణుకుమార్ రాజు గంటా శ్రీనివాసరావుకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం ఈ విజువల్లో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
ఇది కాదు కదా, ఏదో టైప్ చేసింది.
అప్పుడు ఇచ్చింది సార్ ఇది.
టైప్ ఎలా కాదు, టైప్ ఎప్పుడు వచ్చేసారు?
అయ్యి బాబోయ్ సార్, చెప్పేది సార్, అప్పుడు అప్పుడు అప్పటికప్పుడే సార్ అది.
టైప్ అప్పుడు కూడా అప్పుడు కూడా టైప్ చేశారు దాన్ని ఎక్కడికక్కడ.
అయ్యో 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 సార్ సార్ మీరు ఎంపీ గారిని అడగండి. ఎంపీ గారు మాడిఫై చేయమన్నారు.
విష్ణు విష్ణు అది wrong. First of all ఆ attitude is wrong అంతే.
MP ఎంపీ గారు మాడి మాడిఫై చేయమని అప్పటికప్పుడు చేసిందే సార్ అది.
ఎంపీ కాదు కాదు ఎమ్మెల్యే కాదు, ఎవరైనా తప్పది ఫస్ట్ అది. అలా అలా అనుకోవటం హండ్రెడ్ పర్సెంట్
అయ్యయ్యో, అది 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 కాదు సార్, అది అది కాదు. అది పోన్లేండి సార్, ఏం కాదు కానీ అప్పటికప్పుడు ఏం కాదండి బాబు, అప్పటికప్పుడు చేసింది అది.
సరేలే, ఎంత ఎంత
అందుకని ముందు ముందు చేసింది కాదు అది.
ఏ నాకు పెట్టిన సంతకం పెట్ట ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడటమే. ఆడోడు ఒకడు చదివేది మాట్లాడుతాం, ఇంకోడు చదివే మాట్లాడతాం.
పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్.